పెరుగు వడ రెడీ. హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ టిఫిన్ పెరుగు వడ చేస్తున్నాను. మినపప్పుని ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని వాటర్ ఎక్కువ వేయకుండా మిక్సీ కానీ వెట్ గ్రైండర్లో కానీ వేసి ఆడించుకోవాలి, సారీ రుబ్బుకోవాలి. వాటర్ చాలా తక్కువ వేసి రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి పిండి రుబ్బు ఎంతవరకు అయ్యిందో అనేది. వాటర్ చూసారా, చాలా తక్కువ వేసుకోవాలి. మినపప్పు రుబ్బుకున్నాం కదా, ఇప్పుడు మనకి గారెలకి ఎంత కావాలో అంత తీసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. నార్మల్ డ్రింకింగ్ వాటర్లో సాల్ట్ వేసుకొని కొంచెం పెరుగు, ఎక్కువేం కాదు, జస్ట్ కలుపుకొని ఉంచుకుందాం. గారెలు వేసేటప్పుడు ఇందులో వేసి తర్వాత అప్పుడు మనం పెరుగులో వేయాలి. పెరుగు వడకి తాలింపు వేసుకుందాం. ఆయిల్, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పెరుగు వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. పెరుగుని బాగా కలిపి, ఎంత థిక్నెస్ అవసరం లేదండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువ వద్దు, కొంచెమే.
కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంకా మనం గారెలు వేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లోకి మార్చాలి. గారెలు లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి.
అసలు గారెకి వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు. వడలకి వడ రుబ్బు రుబ్బేటప్పుడు ఎక్కువ వేయకుండా థిక్గా ఉంచుకోవాలి. అయిపోయింది, తీసి మజ్జిగ వాటర్లో వేసేయడమే. వేగిపోయి కదా, వాటర్లో వేసాం. గారెల్ని మజ్జిగ వాటర్లో వేసాం కదా, ఇంక తీ.